మార్చుకుంటున్నాను వచ్చా తెలిసేవచ్చా నువ్వు మంచి పడు పడుకున్నాను నువ్వు పొరపాటు పడ్డావు రావద్దు పెళ్ళి చేసుకోలేదు ఇదిగో ఏం చేస్తావు నా పెట్రో మాక్స్ భాజంతులు గట్టిగా వాయించండి అందరూ అత్యంత ఏమండి ఏమండి పెళ్ళి అయిపోయిందా అయింది మీకు నాకు పెళ్లి అయ్యి పాతికేళ్ళు అవుతుంది ముందు లేవండి అదేంటి అమ్మాయి పెళ్లి గల అమ్మాయి పెళ్లి మీ కల్లో అయిందేమో గాని లోపల మాత్రం ఏదో అవుతుంది రంజిత్ బయటకు వచ్చాడా ఒకసారి బయటకు వచ్చాడు బయటకు వస్తే అల్లుడు గారు ఏమైనా తీసుకుంటారా అని అడిగాను బాదం పాలు కావాలన్నాడు ఇచ్చాను తాగి లోపలికి లోపలికెళ్లి మళ్ళీ గడేసుకున్నాడు బాదం పాలు తాగి మళ్ళీ లోపలికి లోపలికెళ్లి గడేసుకున్నాడా ఆ అమ్మాయి ఏం చేస్తుంది కొడుకుంది గంట దాకా లేవదు మాట్లాడేసేవా మాట్లాడే ఛాన్స్ ఇస్తే కదా మామయ్యా వెళ్ళగానే మీద పడి లేచిందా లేదు అది ఛఛ నేను చెప్పలేను మామయ్యా ఏమైనా తీసుకుంటావా ఆ బొబ్బులు అన్ని ఇచ్చేసిందా తయ్య అన్ని ఇచ్చేసిందా పెళ్ళి కొట్టువేసుకుందా ఆ ఆ నేను చెప్పలేదంటే ఏమైనా పోలీసో ట్యాగిలింగ్ పోలీసోర్దే హా వెళ్ళొస్తా మావా టాటా వెళ్ళొస్తా తాత అలాగే అలడు అదేంటి ఉచ్చులేవుడు బ్యాండ్ మీద వచ్చాడు పెళ్ళేవుడు పంచ మీద వెళ్తున్నాడు అవునండి కాకి బాట్లో కాఫీ బాట్లో రంజిత్కి ఎలా ఉంది డాక్టర్ గారు ఇప్పుడే ఏమీ చెప్పలేదు చెప్పదు చెప్తే ఏడుస్తుంది అది చూసి నాన్న బాధపడతాడు నాన్నని బాధ పెట్టేది నేను గాని నువ్వు కాదు కదా ఇప్పుడు నువ్వు చెప్పమన్నా చెప్పనన్నయా నన్ను రంజిత్ అనుకుని ఆనందిస్తున్న నాన్నను చూస్తున్నా జైలు నుంచి గిరి తప్పించుకున్నాడట అని నా ముందే నాన్న నన్ను తిడుతుంటే ఎంజాయ్ చేస్తున్నా కానీ నేను బాధపడేది ఒక్కదానికే నన్నయ్య నీకిచ్చిన మాట తప్పాను నాకిచ్చిన మాట జైలు నుంచి తప్పించుకోనని మాటిచ్చాక తప్పించుకున్నాను నువ్వు తప్పించుకున్నా నన్ను కాపాడడానికి ఏంటిది క్లోజ్డ్ ఫైల్ సరే సార్ కరెంట్ ఫైల్స్ తీసుకురమన్నారు ఎటువై మరి తెలుదే సార్ ఎప్పుడు క్లోజ్డ్ ఫైల్స్ అడుగుతారు స్టైల్ మార్చా ఆయన చెప్పిన ఫైల్స్ తీసుకురండి ఏమిటది ఓహో తమరు ఉడిచి పని చేస్తారు కదా తుడుచుకోండి తుడుచుకోండి శీతాకాలంలో కూడా మీకు చెమటలు పడుతున్నాయంటే ఏదో ఉండే ఉంటుంది బయల్లో కాదు మీ బాడీలో తుడుచుకోండి గుడ్ మార్నింగ్ సార్ అందుకే ఎవరు చేయాల్సిన పని పనివాడు చెయ్యాలా యారో తగడో వచ్చేసినా సరే ఏమో ఏమయ్యా పై ఆఫీసర్లు అంటే నీకు లేకలేకపోయినా కింద పడంటే నాకు ప్రేమయ్యా అందుకే పిలవకపోయినా వచ్చేసారి సరే ఓహో ఒక సామాన్యమైన పోలీస్ ఆఫీసర్ కి ఇంత పెద్దలు ఉందంటే జనరల్ గా సరే అత్తగారి చూట్టారు అవునా కరెక్ట్ ఇదిగో నెక్లెస్ మీ అమ్మాయికి నమస్కారం నాకు కాస్ట్లీ గిఫ్ట్ ఇస్తారు ఎందుకోలేస్తారు ఈ సాగ పట్టణం ఈ స్టీల్ పెట్టి రాసిచ్చినంత సాంప్రంగా ఉన్నది ఒక్క నిమిషం చెప్తే ఆంధ్రా యూనివర్సిటీ కూడా రాసిచ్చారు ఏంటి సార్ అది గుప్ప స్వామి చిన్న సిటీ ఎక్కడ చెప్పు సార్ అయితే నీ కూతురు మెడలో ఉన్న నెక్లెస్ లో బాంబ పెట్టింది ఎవరో కూడా నాకు తెలుసు పాంపా రిమోట్ కంట్రోల్ ఇదిగో నా చేతుల్లో ఉంది

చూసేస్తే మళ్ళీ అలాగే తెలుసుకునేది అధికార పార్టీ వాళ్ళు అపోజిషన్ పార్టీ వాళ్ళు అసెంబ్లీలో దొంగలు గుండాలు జైల్లో కలుసుకుంటారు మీరు ఇక్కడ కలుసుకుంటున్నారన్నమాట ఈ చోటు బాగుందయ్యా

లేదా మీ ఇద్దరిని నేను కాల్చి ఒకరినొకరు కాల్చుకు చచ్చారని ఫైల్ మూసేస్తాన్కరాజు మా దగ్గర నుంచి లంచాలు నాకి గురి పెడతావా మా నాన్నకి తెలిసిందంటే నువ్వు ఆలస్యం చేస్తే వాళ్ళ నాన్న ఎమ్మెల్యే అని చెప్తాడు జీకే వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్ అని కూడా చెప్తాడు కాల్చేయి నేను పది లెక్కెట్టే లోపు నువ్వు కాల్చాలి లేదా ఇప్పుడు లెక్క మన ఇద్దరికి ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఆరు ఓకే మళ్ళీ మొదటి నుంచి వస్తా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిది బాబు తొమ్మిదిన్నర తొమ్మిదిన్నరబు

ఇట్టా భయపడి సచ్చేవాడు బతకడం వేస్ట్ అప్ప అదేంటో ఎలా కాల్చేసావు నేను దా తప్పు దాసేస్తే అంటూ అప్ప లే వీణి నేను చంపకపోతే శ్రీలంకలో వాండు మనందరినీ మానవ బాంబు పెట్టి లేపేసనప్పా నిండా డేంజర్ ఆ సిడీ పోలీసుల చేతిలో ఉండాలని వాండికి తెలిసే లోపే అది మన చేతిలో ఉండాల ఆ సిడీ నాకు ఆ ఆ సిడీలో మనం గన్స్ ఎక్కడ ఎక్స్చేంజ్ చేస్తామో ఎలా చేస్తామో వివరమంతా అంతా ఉందప్పా ప్రీదా ఆ సిడీ నాకు హలో బాబాయ్ నేను గిరిని నాన్నగారు ఫైల్స్ తీసి స్వాతి ఏదో ఇంగ్లీష్ లో రాసింది స్వాతి నాన్న ఫైల్స్ ఎందుకు తీసింది ఏమో ఏడు ఆరు నాకేం అర్థం కావట్లేదు రేపు ఆఫీస్కి తీసుకొస్తాను నాకు డ్యూటీకి టైం అయింది ఎప్పుడు డ్యూటీ అయినా నాతో ఫైవ్ మినిట్స్ స్పెండ్ చేయొచ్చుగా నాకు అర్జెంట్ పని ఉంది అది ఎప్పుడు ఉండేదేగా నువ్వెద టెన్షన్ లో ఉన్నట్టునా అబే నాకేంటి టెన్షన్ మరి మెను తిరగేసి చూస్తున్నావేంటి మనకి మొదటి నుంచి తిరగబడడం అలవాటు కదా అందుకే అలవాటులో పొరపాటు సరే ఆర్డర్ ఇవ్వు నేను ఇప్పుడే వస్తాను ఏంటి ఇలా రక్కుపోయాను ఏమిటి నాతో గొడవ పెట్టుకోవడానికి వచ్చారా నా సంగతి తెలుసుగా ఎన్కౌంటర్ కింగ్ని కాదు యాక్టింగ్ కింగ్ నువ్వు యూనిఫామ్ తొడిగి డిపార్ట్మెంట్ని చీట్ చేయగలవేమో కానీ మమ్మల్ని కాదు మీ మీ అన్న అన్న చెప్పు ఇక్కడ నేను రంజితు తెలుసుకున్నారుగా అలాగే మా అన్నయ్య ఎక్కడున్నాడు తెలుసుకోండి మేము ఎలా నీకు తమాషా చేస్తున్నా అండి మా నాన్న ఎవరో తెలుసా మీ నాన్న ఎవరో నీకే తెలియనప్పుడు నాకెలా తెలుస్తుంది బే టైం వేస్ట్ చేస్తున్నావు మీ అన్న ఎక్కడున్నాడో చెప్పకపోతే ఇక్కడ ఈ బ్యాగ్ ఉంటుంది కానీ బ్యాగ్ పెట్టిన అమ్మాయి ఉండదు ందుకోకు మన దగ్గర బేరాలు లేవు రాజీ లేవు ఎక్కడ మీరు తీసుకొచ్చిన మా స్వాతి మీ అన్నయ్య మాకు చాలా హెడెక్ వాడి చేతిలో మా జీవితాలున్నాయి వాడెక్కడున్నాడో చెప్పి మీ స్వాతిని తీసుకెళ్ళు రే రే నేను మా అన్న టైపు కాదు మన స్టైల్ వేరు తుపాకీ ఇలా కడతకి గురిపెట్టి ఏంట్రా పోలీసులు అంటారు ఏమంటారు ఏమంటారు ఏమంటారా చెప్పు యువా అండర్ అరెస్ట్ అలా అనడం మనకి తెలీదు మనదంతా ఆర్ అండర్ ఉత్తుకు ఏంట్రా నాకిచ్చిందేంట అని చూస్తున్నావా నువ్వు రంజిత్వి కాదని మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఈ పాపేరా వాళ్ల నాన్నని మీ నాన్న తప్పినందుకు పగ తీర్చుకుంది కన్ఫ్యూజన్ పోయిందిగా ఇప్పుడు చెప్పు మీ అన్న ఎక్కడ చెప్పు రేపు నా పుట్టినరోజు కదా ఈ డ్రెస్ వేసుకోనా స్వాతి నాన్నగారిని చంపింది నువ్వే ననుపుకో అప్పుడు రేపు నీ కూతురు పుట్టినరోజు జరుపుకుంటుంది దాన్నే చేయకు నేనే చంపాను వీళ్ళ నాన్నని నేనే చంపాను చె స్వాతి నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో స్వాతి ముందు నువ్వు వెళ్ళు